భోగి రోజునే రవి ఇంటికి వచ్చాడు. అమ్మని చూసిన క్షణమే తన గుండెలో ఉన్న కోపం, తన గర్వం అన్నీ ఒక్కసారిగా కరిగిపోయాయి. మరుసటి రోజు ఉదయం ఇల్లు ముగ్గులతో నిండిపోయింది. గొబ్బెమ్మలు, పూలు, పసుపు వాసన, ఊరంతా పండుగ సందడి. రవి బయటకొచ్చి ఆ వాతావరణాన్ని చూస్తూ మెల్లగా నవ్వుకున్నాడు. ఇన్ని రోజులు ఇది మిస్సయ్యానా నేను అని లోపలనుకున్నాడు. అమ్మ వంటింట్లో పిండివంటలు చేస్తూ ఉంది. అరసెలు, గవ్వలు, గులాబీ పువ్వులు, పూతరేకులు, ఇల్లంతా తీపివాసనతో నిండిపోయింది. రవి దగ్గరకు వెళ్ళి చెప్పాడు, అమ్మా, నిన్న భోగిలో నా గర్వాన్ని వదిలాను. ఈరోజు సంక్రాంతికి నీ కొడుకుగా మళ్లీ పుట్టాను. అమ్మ చిరునవ్వుతో రవి తల నిమిరింది. నువ్వు మారితే చాల్రా, ఇదే నాకు పండుగ. బయట కోడిపందాలు, ఆటాపాటలతో ఊరంతా మార్మోగుతోంది. హరిదాసుగారు పాడుతూ వచ్చారు. గోవిందా గోవిందా. ఆ స్వరం విన్న రవి గుండె నిండిపోయింది. రవి తన ఊర్లోనే ఉన్న పాత ఫ్రెండ్స్ని కలిశాడు. చాలా రోజుల తరువాత కలిసిన ఆనందంతో అందరూ ఒకే చోట కూర్చొని పాత జ్ఞాపకాలు, ఈ మధ్య ఊర్లో జరిగిన పండుగ విశేషాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక ఫ్రెండన్నాడు, రవి, సిటీలో నీకన్నీ ఉన్నాయేమో, కాని నీ ముఖంలో ఉన్న ఈ నవ్వు అక్కడ కనిపించదురా. రవి మెల్లగా చెప్పాడు, అప్పుడే అర్థమైందిరా, సిటీలో నాకు చాలా ఉన్నాయేమో, కాని నా ఊరు, నా ఫ్రెండ్స్, నా అమ్మ ఇవన్నీ ఉన్న చోటే నా నిజమైన జీవితం. రవి లోపలనుకున్నాడు, ఊరు నా సొంతం, ఎప్పటికీ నాకు అమ్మలాంటిదే. రవి అమ్మ దగ్గరకు వెళ్ళి మెల్లగా చెప్పాడు, అమ్మా, భోగి నాకు నా తప్పులు గుర్తుచేసింది. సంక్రాంతి నాకు నా జీవితం చూపించింది. అమ్మ నవ్వుతూ చెప్పింది, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిరోజూ పండుగేరా. భోగి మనస్సును శుభ్రం చేస్తుంది. సంక్రాంతి మన జీవితం ఎంత విలువైనదో గుర్తుచేస్తుంది. ఎక్కడున్నా మన సొంత ఊరు, మన సొంత మనుషుల దగ్గర కలిసి పండుగ చేసుకున్నప్పుడే ఆనందం నిజంగా తెలుస్తుంది.
ఈ కథ మీ హృదయాన్ని తాకితే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి కథలను ఆదరించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని జీవితం నేర్పిన కథల కోసం మాకు ప్రోత్సాహమివ్వండి.